ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అత్యంత హాట్ టాపిక్గా మారిన అసెంబ్లీ నియోజకవర్గం ఏదైనా ఉందంటే పిఠాపురం. ఎందుకంటే సినిమా హీరో, పవర్ స్టార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఆయనకు ఆపోజిషన్ అంటే ఆయనకి అవతల వర్గం నుంచి అంటే వైసీపీ నుంచి వంగ గీత పోటీ చేస్తున్నారు. జగన్ కూడా అక్కడ సర్వశక్తులు ఒడ్డుతున్నారు పవన్ కళ్యాణ్ ఓడించడానికి. ఇప్పుడు మూడో వ్యక్తిగా tamanna simhadri, మీకు గుర్తుందో లేదో, ఈ ట్రాన్స్జెండర్ హక్కుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గతంలో బిగ్ బాస్లో పాల్గొన్నారు. ఆమె ఇప్పుడు పిఠాపురం నుండి నామినేషన్ వేశారు. ఇదంతా దేనికోసం అనేది ఆ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎందుకు పిఠాపురాన్ని ఎంచుకున్నారు మీరు?
పిఠాపురం అని నేనెందుకు ఎంచుకునే దానికన్నా పవన్ కళ్యాణ్ అన్నగారు ఎందుకు ఎంచుకున్నారో, నేను అదే సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి ఇక్కడ నాకు మంచి సపోర్ట్ వస్తుంది. ఈ ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది. గోదావరి జిల్లాలో పోటీ చేయాలి, ఇక్కడ ప్రజలు మంచి గౌరవప్రదంగా, మంచితనంగా బాగుంటుంది. సో అందుకే నేను ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాను. అనుకోకుండా నాకు బీసీవైపీ రామచంద్ర యాదవ్ గారు టికెట్ ఇవ్వటం జరిగింది. సో ఆయన నేను అడగలేదు నాకు ఏ కాన్స్టిట్యున్సీ అని చెప్పి, కానీ ఆయన నాకు డిసైడ్ చేసి వాళ్ళు అనౌన్స్ చేయటం జరిగింది. సో పార్టీ అధిష్టానం ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళాలి, ఎవరితో చేయమన్నా చేయాలి. రేపు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తాను, రేపు నా అన్న మీద చేయమన్నా చేయాలి. ఎందుకంటే నేను సమాజ సేవ కోసం చట్టసభలకు వెళ్ళాలని చెప్పి నేను ముందుకొస్తున్నప్పుడు నన్ను గౌరవించి పార్టీ టికెట్ ఇచ్చి వాళ్ళు నాకు ఇంత గౌరవం ఇచ్చినప్పుడు నా అధిష్టానం మాట వినాల్సిన బాధ్యత నాకున్నది.
ఉభయ గోదావరి జిల్లాలో అంటే అక్కడ పోటీ చేయడం ఇష్టమని మీరు అన్నారు కాబట్టి 35-36 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి ఈ ఉభయ గోదావరి జిల్లాలు కలిపి. ప్రత్యేకించి పిఠాపురాన్ని ఎంచుకోవడం ఎందుకు? కేవలం పబ్లిసిటీ స్టంట్ అనుకోవచ్చు కదా.
పబ్లిసిటీ అంటే పబ్లిసిటీ నాకు బిగ్ బాస్ సీజన్ 3లోనే కాంట్రవర్షియల్ క్వీన్గా నాకు ఫుల్ పబ్లిసిటీ వచ్చేసింది. సో ఎలక్షన్స్లో పోటీ చేస్తే మన డబ్బులు పోతాయి తప్ప ఏం రాదు కదా. సో
అంటే ఏంటి ఈ పవన్ కళ్యాణ్కి ఆపోజిషన్కి వెయ్యాలనే థాట్ ఎవరిది అసలు?
పవన్ కళ్యాణ్ గారి మీదే వెయ్యాలని కాదు, పిఠాపురం బాగుంటుంది, భీమవరం పిఠాపురం అనుకున్నాం. సో పిఠాపురం అయింది అంతే.
అసలు పవన్ కళ్యాణ్ మళ్ళీ గాజువాకలో పోటీ చేస్తుంటే ఒకవేళ గాజువాకలో పోటీ చేద్దరా?
అయి ఉండొచ్చు.
ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత పగ ఎందుకు మీకు?
నో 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 పగాని కాదు. నేను మీరు చూసే ఉంటారు 2018 టైంలో శ్రీరెడ్డి మెగా ఫ్యామిలీని పిచ్చ పిచ్చగా ఆడేసుకుంటున్న టైంలో నేను ఆ ఉద్యమాన్ని వదిలేసా మెగా ఫ్యామిలీ కోసం. ఉద్యమాన్ని వదిలేసి మెగా ఫ్యామిలీ సపోర్ట్ కోసం ఉద్యమాన్ని రోడ్డు మీద వదిలేసి నేను సపోర్ట్ చేశాను.
శ్రీరెడ్డి ప్రతి ఒక్కరిని అటాక్ చేసుకుంటూ జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి సోషల్ మీడియా, మీడియా అన్ని రకాలుగా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చా. 2019లో నేను ప్రజాసేవ చేయటానికి నేను ఎమ్మెల్యే పోటీ చేద్దాం అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు, నా ఆఫీస్కి వచ్చి ఎవరైనా అప్లికేషన్ ఫిలప్ చేసుకోండి, నేను నార్మల్ పబ్లిక్ టికెట్స్ ఇస్తానన్నారు. సో నేను ఆ టైంలో అనుకున్నా, మనకి కేజ్రీవాల్ లాంటి నాయకుడు వచ్చేసారు, ఢిల్లీలో కేజ్రీవాల్ ఉన్నారు కదా, సో ఆయన పబ్లిక్లోంచి వచ్చిన వ్యక్తి, ఒక ఉద్యమంలోంచి వచ్చిన వ్యక్తి, ఒక నార్మల్ పర్సన్స్ని తీసుకుని ఈరోజు ఢిల్లీలో రాష్ట్రాన్ని పాలిస్తున్నారు, సెకండ్ టైం అనుకుంటా. సో నేను పవన్ కళ్యాణ్ గారి మీద కూడా సేమ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, కానీ ఆయన మాత్రం మేమందరం ఒకటే అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని. పవన్ కళ్యాణ్ గారు మేము అనుకున్న ఆయన వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే ఇంకా మేమేం చేయాలా? మేమేం చేయలేం కదా. మాకు ఫ్యూచర్ కావాలి, మేము ప్రజాసేవ చేయటానికి వచ్చిన వాళ్ళం. ఆయన వెళ్ళిపోయి ఇంకో క్యాడర్లో కలిసిపోయి వాళ్ళని ముఖ్యమంత్రులు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలంటున్నారు తప్ప, నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను ఇట్లా నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇంత చేస్తాను, ప్రజలకి మంచి చేస్తాను, నేను ఇన్ని టికెట్లు సాధిస్తాను, నేను పాలన చేస్తాను, నేను ముఖ్యమంత్రి అవుతాను అని మాట తాకపోవటంతో చాలా నిరుత్సాహంతో వాటెవర్ అని చెప్పేసి వచ్చేయటం, టికెట్ వస్తే యాక్సెప్ట్ చేయటం, పిఠాపురం అంటే ఓకే తప్పదిక అనుకోవటం జరిగింది.
లాస్ట్ టైం మంగళగిరి సీటు కనుక జనసేన మీకు ఇచ్చుంటే మీరు అసలు పార్టీలో ఉండేవారు కదా. కేవలం ఆ సీట్ ఇవ్వలేదని అప్పుడు లోకేష్ మీద ఇండిపెండెంట్గా పోటీ చేశారు కదా అప్పుడు రెబల్ కింద జనసేన నుంచి.
నో, అక్కడ రెబ్బల్గా నేను పోటీ చేయలేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కొడుకు తెలుగు అనర్గళంగా మాట్లాడలేడు, ప్రజల కష్టాలు తెలియవు, ఎక్కడో అమెరికాలో చదువుకొని వచ్చి ఒక ముఖ్యమంత్రి కొడుకునని ఒక లేబుల్ పెట్టుకుని ప్రజల్లోకి వచ్చేస్తానంటే కుదరదు కదా. మాకు మీకు ప్రజల్లో ఉండేవాళ్ళం, పక్కనున్న కాన్స్టిట్యున్సీ విజయవాడ పక్కన. సో నేను అందుకని బుద్ధి చెప్పాలి ఇలాంటి వాళ్ళకి, అంటే వారసత్వ రాజకీయాలు, స్వార్థ రాజకీయాలు, వీటి అన్నిటికీ చెక్ పెట్టాలని చెప్పి నేను ముందుకు వస్తూ ఉంటాను.
ఈ మాట మళ్ళీ అడుగుతాను, కానీ అప్పుడు పోటీ చేసి మరి మీ 100 లోపే కదా సీట్లు ఓట్లు వచ్చింది, మరి అంటే జనం అటువైపు ఉన్నట్టు కదా.
ఓట్లు సారీ, ఓట్లు ఎన్ని వచ్చినాయి, నా దగ్గర కోట్లు లేవు కదా. నారా లోకేష్ గారు కోట్లు కురిపించేస్తారు, నాకెక్కడొస్తాయి చెప్పండి. సో టైం పడుతుంది ప్రజల్లోకి వెళ్ళటానికి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఓర్పు లేక వెళ్ళిపోయి చంద్రబాబు గారితో పొత్తు పెట్టేసుకున్నారు. సో నేను పొత్తు పెట్టుకోలేను కదా.
ఏమో పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా డబ్బులు లేవేమో.
<laughs> డబ్బు లేదని పొత్తు పెట్టుకుంటారా ఏంటి? అదేం లేదు కదా. కేజ్రీవాల్ ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి లాగా పవర్ స్టారా? ఇన్ని సినిమాలు.
ఢిల్లీ సినారీ వేరు కదా, అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ, డబ్బు ఎక్కువ తక్కువ పనిచేస్తుంది అక్కడ.
హలో, ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్లో నెంబర్ 1, నెంబర్ 2 ప్లేస్లో ఉంది ఇప్పుడు. అలా అనకండి. ఎడ్యుకేషన్లోనే మన ఇండియాలో సెకండ్ ప్లేస్, ఫస్ట్ ప్లేస్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఎందుకు అనుకోవాలి అట్లా? మనం స్ట్రాంగ్ ఉండాలా, మనకి స్టెబిలిటీ ఉండాలా, మనం ఖచ్చితంగా వెళ్ళాలా ప్రజల్లోకి అనుకుంటే అయిపోతుంది.
పవన్ దగ్గర లేవా ఇవి?
పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడో నాకు స్టెబిలిటీ కనిపించట్లేదు కదా, మనందరికీ కనిపించట్లా. ఇప్పుడు అట్లా అన్నారు, అప్పుడు అట్లా అన్నారు, అక్కడ దాకెందుకు? వాళ్ళ అమ్మగారిని తిట్టించింది ఎవరు? నేను సాక్ష్యం, నేనే సాక్ష్యం కదా. శ్రీరెడ్డి టైంలో పవన్ కళ్యాణ్ గారి అమ్మని తిట్టించిందే టీడీపీ మీడియా, పసుపు మీడియా, ఎల్లో మీడియా. అలాంటిది వాళ్ళ అమ్మగారిని తిట్టించిన వాళ్ళతోనే కలిసిపోతారు ఆయన.
వాళ్ళు ఎప్పుడు తిట్టించారు? ఆవిడ కదా అప్పుడు ఆవేశంలో అన్నమాట.
ఆమెను ఆ టైంలో కూర్చోపెట్టి, ఆ ఉద్యమంలో ఉన్నదాన్ని ఆమెను కూర్చోపెట్టి పోషించి పాలన చేసి ఇట్లా చెయ్యి, ఇట్లా మాట్లాడు, ఇట్లా చేయమని చేసిందే ఎల్లో మీడియా, ఏబిఎన్, మహా న్యూస్ ఇవే చేశాయి.
మీ దగ్గర ఏమైనా ఉన్నాయి ప్రూఫ్స్ ఉన్నాయా ఇప్పుడు?
నేనున్నా కదా, నేనే ఉన్నా కదా ఉద్యమంలో, నేనే ఉన్నా కదా, నేను చెప్తున్నాను కదా. సో అలాంటి వాళ్ళతో ఆయన కలిసిపోతున్నప్పుడు ఇంకా మేమేం చేస్తాం చెప్పండి? మేము ముందుకు రావాలి, మేము రాజకీయంగా ముందుకు రావాలి, ప్రజల్లోకి వెళ్ళాలని ముందుకు వస్తున్నప్పుడు ఆయన పొత్తులు అని చెప్పేసి వాళ్ళని తిట్టిన వాళ్ళని కూడా కలుపుకుంటా ఆయన ప్రజల గురించి ఆలోచించట్లేదు, ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళని గురించి ఆలోచించట్లేదు. ఏం ఆలోచించకుండా ఆయనకి ఎప్పుడు ఆలోచన వస్తే ఆయన వెళ్ళిపోతున్నప్పుడు మేము ఇంకా మా లైఫ్, మా ఫ్యూచరు, మా పొలిటికల్ కెరియర్ కూడా చూసుకోవాలి కదండి.
నిజమే, కానీ ఒక మాట అన్నారు, వారసత్వ రాజకీయాలు ఉండకూడదని. మరి జగన్ చేసేది అదే కదా, రాజశేఖర రెడ్డి గారు కుమారుడు జగన్మోహన్.
Yeah! I'm not support Jagan కదా! నేను జగన్‌కి ఏం సపోర్ట్ చేయట్లేదు. నేను మొన్నటిదాకా నా పేరు బీసీవైపీ అనౌన్స్ చేయకముందు వరకు మన జేసీబీ జనసేన వాళ్ళు సోషల్ మీడియా పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే పులివెందుల నుంచి పోటీ చేస్తానని చెప్పి వాళ్ళు పోస్టులు పెట్టారు. సో, నేను రెడీ అయ్యాను. నేను మీడియా ముందు మాట్లాడాను. పులివెందుల పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోటీ చేస్తానని చెప్పి. ఆయనకి మేము పనికిరామండి. ఆయనకి ఎంతసేపు TDP, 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 TDP అంటూ ఉంటారు తప్ప పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, జనసేన పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేయాలి, కష్టపడాలి అనుకునే వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ అమ్మగారిని తిట్టించిన పార్టీని, వాళ్ళ అమ్మగారిని తిట్టించిన పార్టీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయాలని కూర్చున్నారు అంతే. దానికి ఎవ్వరు ఏం చేయలేరు.
జనానికి ఒక క్లారిటీ ఉండి అసలు tamanna simhadri ఎవరు, మీ నేపథ్యం ఏంటి?
అందరికీ తెలిసిందే, అందరికీ తెరిచిన పుస్తకం. ఎప్పటి నుంచో చూస్తున్నారు media, TV channels, entertainment channels.
అందరి దృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్పండి, అసలు ఎక్కడ పెరిగారు, మీ స్వస్థలం ఏంటి?
ఏమని చెప్పాలి? నేను పుట్టి పెరిగింది విజయవాడ. మా తాతలది అందరిది అవనిగడ్డ అండి, కృష్ణా జిల్లా. మా పెద్దనాన్నగారు సింహాద్రి సత్యనారాయణ గారు ఆ టైంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు.
సింహాద్రి సత్యనారాయణ గారు. ఇప్పుడు Avanigadda MLA, sitting MLA Simhadri Ramesh గారు.
Ramesh.
ఇప్పుడు మచిలీపట్నం ఎంపీ క్యాండిడేట్ సింహాద్రి చంద్రశేఖరరావు గారు. అంత పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. బ్లడ్‌లో ఉంది. పైగా వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర మా డాడ్ అక్కడే ఉండేవాళ్ళు రంగా గారి దగ్గర. ఆయన అన్న, అన్న అంటూ వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర మా నాన్నగారు అక్కడే ఉండేవాళ్ళు. అవి వింటూ రంగా గారి ఆశయాలు ఆయన గురించి వింటూ పెరిగాను కాబట్టి సో, అవి నరనరాలు ఇంకిపోయినాయి అనుకుంటా పొలిటికల్ అనేది.
ఓకే. రెండోది పిఠాపురం గురించి ఏం తెలుసు? జస్ట్ పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయడం కోసం వచ్చేసారా? అసలు నియోజకవర్గం ఏంటనేది, అక్కడ సమస్యలు ఏంటనేది స్టడీ చేశారా?
నో. నో. నాకు రోడ్లు లేవు. ఎటువంటి డెవలప్‌మెంట్ లేదు. ప్రజలు మాత్రం చాలా మంచి మనసున్న మనుషులని చెప్పి నాకెప్పుడో తెలుసు గోదావరి జిల్లాలో ప్రజల గురించి. సో, ఇప్పుడు నేను తిరుగుతున్నాను. ఈరోజు ర్యాలీ చేశాను. మంచి సపోర్ట్ ఉంది. చక్కగా ఆదరిస్తున్నారు. ప్రేమిస్తున్నారు. సో, చాలా ఆ ఆనందాన్ని నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను.
నాకు అదే అర్థం కావట్లేదు. జగన్ రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదన్నారు. అప్పుడు జగన్ మీద కదా పోటీ చేయాలి పులివెందుల్లో, మీరు ఎక్కడికి వచ్చి
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉన్నారా?
లాస్ట్ టైం ఎమ్మెల్యే పోటీ చేయట్లేదు.
వైసీపీ వైసీపీ వంగా గీతా గారిని నిలబెట్టారు. ఆమె ఆల్రెడీ 2, 3 టైమ్స్ గెలిచిన ఆమె పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా ఆమెకి పవర్ ఎక్కువుంది ఇక్కడ. ప్రజల ఇది కూడా ఆమెకి ఎక్కువుంది. అలా అని ఎందుకు అనుకోరు మీరు? వంగా గీతా గారు కూడా ఉన్నారు కదా!
మీ అధ్యక్షుడు బీసీవై పార్టీ, భారతీయ చైతన్య యువజన పార్టీ, రామచంద్ర యాదవ్ గారు, ఆయన కూడా హార్డ్ కోర్ జనసేన ఒకప్పుడు.
యువజన పార్టీ రామచంద్ర గారు. యాహ్! ఇప్పుడు మా పార్టీలో చూసుకుంటే జనసేన అంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కోసేసుకుంటూ జనసేన పార్టీకి పనిచేసి, పవన్ కళ్యాణ్ గారు వదిలేసి నేను ముఖ్యమంత్రి అవ్వను, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తానని వెళ్ళిపోయారు టీడీపీ పొత్తుకి. అప్పుడు ఆ పార్టీని వదిలేసి వచ్చిన వాళ్ళందరూ మా బీసీవైపీలోనే ఉన్నారు. మా నాయకుడు కూడా last time Janasena MLA candidate.
అవును, కానీ ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? మొత్తం నామినేషన్లు వేయడానికి అంత ఈజీయా?
ఎంత డబ్బండి? ఎంత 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 ఎంత
క్యాన్వాసింగ్కి వెళ్ళడం అంత ఈజీయా? జనాన్ని తిప్పడం అంత ఈజీయా? పెద్ద పెద్ద లీడర్లు కూడా భయపడిపోతున్నారు జనాన్ని తిప్పలేక.
నన్ను చూసి భయపడుతున్నారా?
కాదు కాదు కదా, డబ్బు ఖర్చుకి.
వాళ్ళ దగ్గర కోట్లున్నాయండి. వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడున్న రాజకీయ పార్టీలేంటి, వైసీపీ గానీ, టీడీపీ గానీ 100 కోట్లు పార్టీ టికెట్ ఇస్తే, పార్టీ ఫండ్ ఇస్తే టికెట్ ఇస్తారు. వాడు 100 కోట్లు ఇస్తాడు. తర్వాత వాడు గెలిచి ఏం చేస్తాడు? 1000 కోట్లు సంపాదించుకుంటాడు. ఇది ఒక బిజినెస్ చేసేసారు. సో, వీటన్నిటికి చెక్ పెట్టడానికి మాలాంటి వాళ్ళు కొత్తగా వస్తున్నాం.
పవన్ కళ్యాణ్ కోసం సినిమా నటులు, జబర్దస్త్ వాళ్ళు ప్రచారం చేస్తారు. మరి మీరు బిగ్ బాస్ షో సంబంధించినటువంటి మీ ఫోటో
నేను బిగ్ బాస్‌ని తీసుకొస్తాను.
మీ ఫొటోస్లో అన్నీ చూస్తుంటాం కదా, పార్టీ చేసుకున్న ఫొటోస్ అవన్నీ కూడా. మరి వాళ్ళని ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందా ప్రచారానికి మద్దతుగా, అంటే మీకు మద్దతుగా?
నాకు ప్రజలు చాలు, సెలబ్రిటీస్ వద్దు. ప్రతి ఒక టీ కొట్టోడు, ఒక కొబ్బరికాయలు అమ్ముకునేవాడు, ఒక టిఫిన్‌లేసేవాడు, ఒక జుట్టు కట్టే సెలూన్ వాడు, వీళ్ళందరూ వస్తే చాలు నాకు. సెలబ్రిటీస్ వద్దండి. ఎందుకంటే నేను లోకల్లో పేరు తెచ్చుకోవాలా, ఇక్కడున్న ప్రజలకు మన్నన పొందాలా, ప్రేమ పొందాలా, వాళ్ళే వస్తారు నాకు. వీళ్ళొచ్చి ఏదో కొద్దిగా అట్రాక్ట్ చేసి వీళ్ళు వెళ్ళిపోతారు కదా, మనకు లోకల్ కావాలి.
ట్రాన్స్జెండర్ సమస్యల కోసం ఒకప్పుడు పోరాడారు. తర్వాత బిగ్ బాస్ కాంట్రవర్సీ అయ్యాక వాళ్ళే సింహాద్రి తప్పు చేస్తుంది అన్నట్టు మాట్లాడారు. గుర్తుందా మీకు? ప్రెస్ మీట్ పెట్టి బిగ్ బాస్లో అలా చేసి ఉండకూడదని చెప్పి.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు మీతో ఉన్నారా ఈ తర్వాత జరిగిన పరిణామాల్లో? అంటే ఇప్పుడు పొలిటికల్ అయింది కాబట్టి ఇష్యూ.
అలా ఏముండదండి. నాకు మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. అలాగే అలాగే జెండర్ అని పట్టుకుని నేను ఎప్పుడు ముందుకు రాలేదు. జెండర్ సింపతితో నేను ముందుకు రాలేదు. I'm human. నేను ఒక మనిషిని. ఈ సమాజంలో మీరందరూ ఒక తల్లిదండ్రులకి ఎలా పుట్టారో నేను మీకులాగానే ఒక తల్లిదండ్రులకు పుట్టాను.
అవును, ఆ కమ్యూనిటీ నుంచి సపోర్ట్ ఉందా మీకని?
సో ఆల్ కమ్యూనిటీ సపోర్ట్ అంటే ఒక కమ్యూనిటీ సపోర్ట్ కాదు, females, males and trans females, all some community నాకు కావాలి కదా. ఓన్లీ ట్రాన్స్ ఫీమేల్ సపోర్ట్తో నాకు అవ్వదు. ఆడవాళ్ళ సమస్యలకి నేను స్పందిస్తాను, మగవాడికి అన్యాయం జరిగినా నేను స్పందిస్తాను, ఒక ట్రాన్స్ మహిళకి అన్యాయం జరిగినా నేను స్పందిస్తాను. అప్పుడే ఒక లీడర్గా మనం ముందుకెళ్ళాం. ఒక మూలకి వెళ్ళిపోయి ఒకే కేటగిరీలో ఉంటే మనం లీడర్ ఎక్కడ అవుతాం? లేదు.
జగన్ ఏం డబ్బులు ఇవ్వట్లేదు కదా మీకు వెనక నుంచి?
అవునండి, ఇదంతా కొనేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. I hate అసలు ఆ రాజకీయాలు నాకు ఇష్టం ఉండదు అసలు.
ఏ రాజకీయాలు?
స్వార్థపూరిక రాజకీయాలు, డబ్బులు పెట్టేసి కొనేసి ప్రజల కోసం ఒక సన్యాసిలాగా నేను ముందుకొస్తున్నాను. నాకు వెనక ముందే పిల్లలు లేరు, ఏమి లేదు. ఒకవేళ ఎవరు ఏ నాయకుడు కోట్లు ఇచ్చినా ఏం చేసుకోవాలి చెప్పండి? ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలా. మనం ఉన్న 4 రోజులు ప్రజలకి ఏం చేసామన్నది నాకు కావాలి.
ఇంతకీ అసలు పిఠాపురంకి మీరు ఇచ్చే హామీ ఏంటి? గెలిస్తే
ఒకటే హామీ, మంచి డెవలప్మెంట్, మంచి భవిష్యత్తు. లోకల్లో ఉంటాను, మీ ఊరిలో ఉంటాను, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను. మీరు నన్ను ఆదరించి గెలిపిస్తే.
కానీ అంత పెద్ద సినిమా స్టార్ని వదిలేసి మీకు ఎందుకు ఓటేయాలి అంటే కామన్ మామూలుగా ఓటర్గా అక్కడ అడుగుతున్నాను. పెద్ద చరిష్మా ఉన్న నాయకుడు ఉన్నాడు అక్కడ, లీడర్ ఉన్నాడు, నిలబడ్డాడు, నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. ఒక ఎమ్మెల్యేగా గెలిస్తే ఎంత చేయొచ్చో నేను చేసి చూపిస్తానని చెప్తున్నాడు ఆయన. ఆయన వదిలేసి మీకు ఎందుకు నేను ఓటేయాలి?
నేను సినిమా టికెట్ కొనుక్కోమనట్లేదు కదా. ఆయన సినిమా స్టార్ అయితే సినిమా టికెట్ కొనుక్కుంటారు, కానీ ఇది లోకల్ ప్రజల్లో ప్రజా సమస్యలు తెలిసి ఉండాలా. ఇప్పుడు నన్ను చూశారు ఈరోజు ర్యాలీ, పబ్లిక్లోకి వెళ్ళాను, పబ్లిక్లో తిరుగుతున్నాను. అది కావాల్సింది కదా ప్రజా. ఇది సినిమా వేరు, రాజకీయం వేరు, ప్రజల సమస్యలు వేరు. సినిమా అనేది ఒక రేంజ్ ఉంటుంది, దానికి ఒక ఇది ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఫైట్ చేస్తుంది ఒక సమాజ సేవ చేయటానికి, ఒక ప్రజానాయకుడు కావటానికి మనం ముందుకు వస్తున్నప్పుడు మనం ప్రజల్లోకి వెళ్ళాలి. అదేమి ఇక్కడ పని చేయదు అంతే.
చివరిగా ఆ ఇష్యూ అయిపోయిన తర్వాత మళ్ళీ శ్రీరెడ్డిని కలిసారా? ఎందుకంటే ఆవిడ కూడా జగన్కి పాజిటివ్ అంటే ఆయన పక్షాన మాట్లాడుతుంది.
సార్, నేను జగన్కి సపోర్ట్ కాదు, టీడీపీకి సపోర్ట్ కాదు.
అంటే ఆవిడ కూడా పాలిటిక్స్లో ఉన్నారు.
నేను ఒకటే, నాకు టికెట్ ఇచ్చిన రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ అంతే.
మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది మేడం?
ఎప్పుడు ఎలా ఉంటదో అలాగుంటది. వై ఎందుకు ఆ క్వెషన్?
ఎందుకంటే ఎలక్షన్ అనేది not an easy thing. ఇప్పుడు డబ్బులు విపరీతంగా నీళ్ళలో ఖర్చు అవుతుందని గోలాడుతున్నారు నాయకులు.
ఓకే.
వాళ్ళని తట్టుకోగలరా?
వాళ్ళు అంటే వాళ్ళని తట్టుకోవటానికే నేను చేసుంటే మొన్నసారే మంగళగిరిలో గెలిచిపోయేదాన్నేమో. అట్లా తట్టుకోలేక, అంత పెట్టలేక కదా! మళ్ళీ సెకండ్ టైము ఇట్లా ఓడిపోతూ, మళ్ళీ పోటీ ట్రై చేస్తూ, ఓడిపోతూ, మళ్ళీ ట్రై చేస్తూ, ఓకే. ఇప్పుడు కాకపోతే 5 ఏళ్ళు, 5 ఏళ్ళు కాకపోతే 10 ఏళ్ళు ముందుకెళ్దాం.
లాస్ట్ క్వశ్చన్ మేడం, మేము బిగ్ బాస్లో చూసినప్పుడు ఒక ఫెరోషియస్ tamanna simhadri చూసాం.
ప్రజలు అర్థం చేసుకుంటారు.
ఇక్కడేమో ఒక సాత్వికంగా ఒక యోగిన్లా కనపడుతున్నారు. ఎవరు ఒరిజినల్ ఇందులో, ఆ సింహాద్రి, ఈ సింహాద్రి?
ఈ సింహాద్రి. అది ఒక ఆర్టిస్ట్. ఏంటంటే మనీ కావాలి, పేరు కావాలి. అందుకది. ఇది రియల్. ఇది రియాలిటీ. ఇది మన ప్రజల్లో ఉండేది. నా రియల్ లైఫ్. ఇదే రియల్.
ఇది tamanna simhadriలోని ఆవిడ మనసులోని మాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam. Signing off Vijay Sarathi.